హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు polelu ఎలా చేయాలో తెలుసుకుందాం. మా సైడ్ అయితే polelu అంటారు, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. కొంతమంది ఏమో బొబ్బట్లు అని కూడా అంటారు. దీనికోసం నేను ½ kg శనగపప్పు, ½ kg బెల్లం, ½ kg పూరి పిండి తీసుకున్నా. దీనికోసం మైదా పిండి కూడా వాడుకోవచ్చు. బెల్లం వద్దు అనుకుంటే షుగర్ కూడా వాడుకోవచ్చు. స్వీట్ తక్కువ కావాలంటే షుగర్ తీసుకుంటే షుగర్, బెల్లం తీసుకుంటే బెల్లం తక్కువనే వేసుకోవాలి. నేను ఫస్ట్ పప్పును ఉడికించుకున్న, 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బెల్లాన్ని తురుముకొని పాకం కోసం పాకం పట్టాలి. పప్పు ఉడికాక ఒక 10 మినిట్స్ పక్కన పెట్టి చల్లారాక మిక్సీ పట్టుకొని మనం పాకంలో కలుపుకోవాలి. ఇందులో కొంచెం ఇలాచీ వేసుకోవాలి. purnam అనేది రెడీ అవుతుంది. తర్వాత పిండి కలుపుకోవాలి. ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే కలుపుకోవాలి. పిండి కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. purnam అనేది చూడండి ఎంత రౌండ్గా సాఫ్ట్గా బాగా వచ్చింది. purnam చేయరాని వాళ్ళు ఇలా చేస్తే ఈజీగా వస్తుంది. దీనికోసం మనం ఒక పీట తీసుకొని ఒక కవర్ తీసుకోవాలి. దానిపైన నెయ్యి లేదా నూనె వేసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. మధ్యలో purnam పెట్టి ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ లేదా గీ తీసుకొని పోలేను రెండు వైపులా కాల్చుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఈడ చూపించినట్టు ఇలానే అన్ని polelu ఇలానే చేసుకోవచ్చు. సింపుల్ ప్రాసెస్, ఏముండదు. చేస్తే ఏవైనా వస్తుంది, చేయకపోతే ఏది రాదు. నేను కూడా అలానే అనుకున్నా, నాకు రాదు అనుకున్నా కానీ చేస్తేనే వస్తాయి ఏవైనా. మా అక్క వాళ్ళ బాబు నేను టేస్ట్ చేస్తున్నా ఎలా ఉన్నాయని. చాలా బాగా వచ్చాయి. నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంటాయి. వేడి వేడిగా ఉన్నప్పుడు 2-3 అయినా తినేయచ్చు polelu వేడిగా ఉన్నప్పుడు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Video.